ఏపీ work from home సంబంధించి మీరే మీ మొబైల్లోనే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను work from home గురించి నేను ఆల్రెడీ వీడియోస్ అయితే పెట్టానండి. ప్రతి ఒక్కరూ కూడా మేడం మొబైల్లో ఎలాగ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని చెప్పేసి అందరూ కూడా కామెంట్స్ అయితే పెడుతున్నారండి. ఇంకోటి ఏంటంటే ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెట్టండి మేడం అనేసి అయితే అడుగుతున్నారండి. ఈ వీడియో కింద నేనైతే ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే పెట్టానండి, అది క్లిక్ చేయండి. ఎలా అప్లై చేయాలి ఏంటనేది నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఆ ప్రకారంగానే మీరైతే అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ అప్లై చేసేసాను కాబట్టి ఇంకా నా ఆధార్ కార్డుతో అయితే నేను ఇంకా అప్లై చేయలేదండి. ఎందుకని చెప్పేసి మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుందేమో అని చెప్పేసి నేనైతే నా ఆధార్ కార్డుతో అయితే అప్లై చేయలేదు. నేను మా హస్బెండ్ ఆధార్ కార్డు తీసుకుని నేను కొంతవరకు అప్లై చేశానండి. ఇంకా సర్టిఫికేట్ అప్లోడ్ చేయడం ఇంకా ప్రాసెస్ అంతా నేనైతే ఏమీ చేయలేదు. స్టార్టింగ్ నుంచి ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది నేను కొంతవరకు వీడియో అయితే తీసానండి. అదైతే అప్లోడ్ చేస్తాను, చూడండి ఎలాగా నేను అప్లై చేశాను ఏంటనేది.
ముందుగా వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత క్లిక్ here దగ్గర క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఆధార్ నెంబర్ కాడ అయితే మీ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. నేనైతే మా హస్బెండ్ ఆధార్ నెంబర్ టైప్ చేశానండి, సో అందుకే అలా పెట్టాను. మీకు ఓటీపీ అనేది అయితే వస్తుందండి. నెక్స్ట్ మీకు ఆ ఓటీపీ అక్కడైతే టైప్ చేయండి. ఇంక ప్రాసెస్ అంతా కూడా మీ క్వాలిఫికేషను ఇంక ఇదంతా కూడా అడుగుతుందండి. ఇంకా అదంతా కూడా మీరు టైప్ చేసుకుంటూ అయితే వెళ్ళండి.
ఇంకో విషయం కూడా నేను చెప్తున్నాను, క్లారిటీగా వినండి. ఎందుకంటే నేను ఇప్పటివరకు కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఎందుకు పెట్టలేదంటే చాలామందికి కూడా వాళ్ళకి ఏంటంటే మొబైల్లో అప్లై చేస్తుంటే అవ్వట్లేదండి. చాలామంది ట్రై చేసే సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకుంటున్నారు. అందుకే ఎందుక అని చెప్పేసి నేను ఇంకా డిస్క్రిప్షన్లో లింక్ అయితే నేనైతే ఏమీ ఇవ్వలేదండి. కాకపోతే చాలామంది అడుగుతున్నారు లింక్ పెట్టండి మేడం, లింక్ పెట్టండి మేడం అని అడుగుతున్నారని చెప్పేసి ఇంకా లింక్ అయితే పెట్టి దానికోసం అయితే వీడియో అయితే తీస్తున్నానండి. అందుకని నేనైతే పెట్టలేదు. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది మొబైల్లో ట్రై చేసి అవ్వట్లేదండి. చాలామందికి ఓటీపీలు రావట్లేదు, మెసేజ్లు రావట్లేదు, నెక్స్ట్ ఇంకోటి సర్టిఫికేట్ కూడా సరిగ్గా అప్లోడ్ అవ్వట్లేదు అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారనమాట. సో అందుకనే చెప్తున్నాను నేను, అలా అవ్వట్లేదు, అందరూ కూడా అవ్వట్లేదని అని నాకు మెసేజ్లు కూడా పెడుతున్నారు. అది చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు మొబైల్లో అప్లై చేసుకుంటే. సో దాని గురించి ఎందుకు వచ్చిందండి, డేట్ కూడా 15వ తారీఖుతో అయిపోతుంది కాబట్టి మీరందరూ కూడా సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోండి. ఇంకో పెద్ద డౌట్ ఏంటంటే అందరికీ దీనికి సంబంధించి ఏమైనా ఎగ్జామ్ ఉంటుందా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారండి. ఎగ్జామ్ అనేది అయితే ఏమీ ఉండదండి, ట్రైనింగ్ అనేది మాత్రమే అయితే ఉంటుందండి. దీనికి సంబంధించి నేను ఒక వీడియో అయితే పెట్టానండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఏంటి అనేది డీటెయిల్గా ఒక వీడియో అయితే తీశానండి. ఒకసారి ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి, మీకు దీనికి సంబంధించిన డౌట్లన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. చాలామంది అడుగుతున్నారు నాకు మెసేజ్ రాలేదు, నాకు మెసేజ్ రాలేదు, అప్లై చేసినట్టేనా, ఒరిజినల్ సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయలేదు ఏంటని అడుగుతున్నారు. మీరు సచివాలయంకి వెళ్ళి అప్లై చేసినప్పుడు సబ్మిట్ చేసేసారంటే మీరు ఆల్రెడీ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి అప్లై చేసేసినట్టేనండి. సో దాని గురించి అయితే మీరు ఇంకా సెకండ్ థాట్ అయితే ఏం పెట్టుకోకండి.
ఇంకా మీకు దీని గురించి కానీ ఇంకా ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే క్లియర్ చేస్తానండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి, మీరైతే క్లిక్ చేసుకుని మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకోటి మనకి ఏమైనా మెసేజెస్ వస్తాయా సర్వే అయిపోయిన తర్వాత, లేదా కాల్స్ వస్తాయా అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారండి. మీరైతే మీ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారు కదండి, ఆ మొబైల్ నెంబర్కి మీకైతే కాల్ అయితే రావచ్చు, లేదా మెసేజ్ అయితే ఖచ్చితంగా అయితే రావచ్చు అండి. నాకు అయితే క్లారిటీగా అయితే తెలియదు. మనకేంటంటే ఈ లాస్ట్ డేట్ కంప్లీట్ అయితే కానీ ఎలా వస్తుంది ఏంటనేది కన్ఫామ్గా అయితే తెలియదండి. ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.